నమస్తే, welcome to S P News. గంధం పల్లం రాజు జీపీఆర్, ఇతని గురించి ఎంత చెప్పినా తక్కువే. చిన్న సహాయం చేసి పది మందితో భజన పోస్టులు పెట్టుకునే ఈ రోజులలో కోనసీమలో ఎవరికి ఏ సాయం కావాలన్నా ఒక్క కాల్ చేస్తే హాస్పిటల్ బెడ్, ఆక్సిజన్, టాబ్లెట్స్, ఇంకా ఏ ఇతర సహాయాలు కావాల్సిన ఒక్క ఫోన్ కాల్ తో చేసి పాడుతున్న గంధం పల్లం రాజు గారు ఎప్పుడు పబ్లిసిటీ చేసుకోలేదు. ఒక మనిషి గొప్ప నాయకుడు ఎప్పుడు అవుతాడు అంటే కూడా అండగా ఉండే వాళ్ళందరినీ పైకి తీసుకువచ్చినప్పుడే. నా అనుకున్న వాళ్ళు కష్టంలో ఉంటే ఎప్పుడు అండగానే ఉండి సాయం చేస్తారు. ఒకవేళ ఆ పని చేయలేకపోయినా వాళ్ళకి వివరంగా ఎందుకు అవ్వలేదో కూడా వివరంగా చెప్పి క్షమించండి, నా వల్ల కాలేదని చెప్పా. అంత సంస్కారం ఉన్న మనిషి. కోనసీమలో ఏ మంచి కార్యక్రమం చేస్తున్నా తన వంతు సాయం చేస్తూ ఎక్కడ పబ్లిసిటీకి ఇష్టపడకుండా డౌన్ టు ఎర్త్ ఉండే మంచి మనిషి పల్లం రాజు గారు. ఇలాగే ప్రజాసేవ చేస్తూ త్వరలో మీలాంటి వాళ్ళని అసెంబ్లీలో చూడాలని కోరుకుంటున్నాం.